హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu Victory with Ash. ఈరోజండి మన వీడియోలో మన క్రిస్ జాన్సన్ గారు తన ఫేస్బుక్ అకౌంట్లో ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్లో ఏం చెప్పారు, ఏం రాశారు అనే దాని గురించి మనం క్లియర్గా మనకు అర్థమైన పద్ధతిలో తెలుగులో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ మన కొంతమంది మన ఫౌండర్స్ ఆ పోస్ట్ని ఆధారంగా కూడా కొన్ని నెగిటివ్లో పోర్ట్రే చేయడం కూడా జరుగుతుంది. అంటే I mean ఇప్పుడంతలో మనం విజయం సాధించలేం, ఇప్పుడంతలో ఏం జరగదు అన్న పద్ధతిలో బ్యాడ్గా నెగిటివ్గా పోర్ట్రే చేయడం జరుగుతుంది. అసలు ఏముంది, క్రిస్ జాన్సన్ గారు ఏం చెప్పారు, అసలు ఏం చెప్పాలనుకుంటారు అనేది మనం క్లియర్గా మాట్లాడుకుందామని. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. పోస్ట్లో ఏముందంటే, good night and please don't worry, in six months you will be complaining how hot it is, just my thoughts, I love you all, Chris అని రాయడం జరిగిందండి. అంటేనండి తెలుగులో తెలుగులో చూసుకుంటే మనం, శుభరాత్రి, దయచేసి చింతించకండి, మరో ఆరు నెలల్లో ఎండలు ఎంత మండిపోతాయో అని మీరే ఫిర్యాదు చేస్తారు. ఇది కేవలం నా ఆలోచన మాత్రమే, మీ అందరిని ప్రేమిస్తున్నాను, మీ క్రిష్ అని చెప్పడం జరిగిందండి. అంటేనండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఆయన వాతావరణాన్ని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఇప్పుడున్న క్లైమేట్ వాతావరణాన్ని బట్టి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి, మనకు చలికాలం, ప్రస్తుత చలికాలం కాబట్టి మన వాతావరణం గురించి కాలక్రమేణా ఎండలు రాబోతున్నాయి, అవి ఎంత ఎండలు ఎంత మండిపోతాయో మీరే కంప్లైంట్ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. అంటే ఇప్పుడు మీరు చలి ఎక్కువ ఉందని చెప్పి బాధపడడం జరుగుతుంది కదా, ఈ చలి ఎప్పటికి ఇలానే ఉండిపోదు, మళ్ళీ ఇంకొక ఆరు నెలలు అయితే మళ్ళీ ఎండలు ముదిరిపోయినాయి అని చెప్పేసి కూడా ఈ రోజైతే చలి బాగా పడుతుందని ఎలా అయితే కంప్లైంట్ చేయడం జరుగుతుందో, ఇంకొక ఆరు నెలలు అయితే ఎండలు కూడా బాగా కొడుతున్నాయని చెప్పి కంప్లైంట్ చేయడం జరుగుతుంది మీరే అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఎప్పటికీ శాశ్వతంగా ఇలానే ఉండిపోవు.
ఈ కాలక్రమేణా ఖచ్చితంగా మార్పు అనేది రావాలి, వస్తుంది. అందుకని ఇప్పుడున్న గట్టు కాలానికి అని చెప్పిన అసలు అర్థం ఏంటంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్ చాలా గట్టు కాలంలో ఉంది, కానీ ఎప్పుడు ఇలానే ఉండిపోదు. ఇంకా కొన్ని నెలలు అయితే మార్పు రావడం జరుగుతుంది. ఈ వాతావరణంలో అయితే ఎలా అయితే సహజంగా మార్పు అయితే రావడం జరుగుతుందో మనన్న పరిస్థితుల్లో కూడా మారడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. కానీ దీన్ని ఆయన ప్రాపర్గా చెప్పింది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ప్రాపర్గా చెప్పింది, మన వాతావరణం ఇప్పుడు చలికాలంలో ఉంది, ఇంకొక ఆరు నెలలు అయితే ఎండలు మండిపోతున్నాయి, మండిపోతాయి. అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుకుంటూ మనమే అప్పుడు చలికాలం ఉందని చెప్పి ఆ విధంగా మాట్లాడడం జరిగింది, ఇప్పుడు ఎండలు ఎక్కువ కొడుతున్నాయని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. దీన్ని కొంతమంది మన ఫౌండర్స్ ఇంకా ఆరు నెలల దాకా మనకు సక్సెస్ రాదు, ఇంకా ఆరు నెలల దాకా ఏం జరగదు, ఇంకా ఆరు నెలల దాకా మనకి ఏది కాదు కదలదు అని ఈ విధంగా కూడా పోర్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఆయన ఆయన చెప్పిన సందర్భం వాతావరణం గురించి చెప్పడం జరిగింది. అది మనం లోతుగా ఆలోచిస్తే ఇప్పుడున్న పరిస్థితులు ఎప్పుడు ఇలానే ఉండిపోవు శాశ్వతంగా. మార్పు మార్పు సహజం, మార్పు రావడం ఖచ్చితత్వం, ఖచ్చితంగా వస్తుంది. అంటే ఈ రోజు అయితే మనం ఏ విధంగా అయితే ఈ చలికాలం గురించి మాట్లాడుకుంటున్నామో మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ ఎండాకాలం గురించి కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. అంటే ఇప్పుడు యాష్ మన క్రిస్ జాన్సన్ గారు ఏ విధంగా చెప్పారు అనేది కూడా మీకు కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. నేను చెప్పింది కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే thank you, thank you so much అండి. ఈ వీడియోలో ఇంతే ఉంది. Okay, bye.